రాజారత్నపురం నువ్వు కూడా పుట్టుండి మేము రాజారత్నపురం ఆ రాడు ఉన్నటువంటి కలెక్టర్ గారు అక్కడ ప్లాట్లు మా వాళ్ళు తీసుకుని మా నాన్నగారు తాతగారు అక్కడ రైస్ మిల్ మిషనరీ తయారు చేసేవాళ్ళు అందులో రైస్ మిల్ ఉండేది అక్కడ చుట్టూ చెరువులు అయిపోతే రైస్ మిల్ నడవట్లేదని చెప్పి ఐస్ ప్లాంట్ కింద కన్వర్ట్ చేసుకుని ఇవాళ ఆ ఐస్ ప్లాంట్ రన్ అంటే మా అన్న కొడుకులే రన్ చేస్తుంటే అదేదో నేను అక్కడ పొలాలు కొనేసి ఎకరాల ఎకరాలు కొనేశాను దాంట్లో ఐస్ ప్లాంట్ కట్టానని చెప్పి మాట్లాడుతున్నా అంటే ఒకసారి ఆలోచించాలి మనం అందరూ కూడా ఆలోచించాల్సినటువంటి సమయం వీళ్ళు మతిస్థిమితం చెడిపోయి ఏదో ఒకటి బురద చల్లాలి ఏదో ఒకటి చేయాలి ఇలాంటి యొక్క దుర్మార్గమైన ఆలోచనలు వ్యక్తులు ఇంకోసారి చెప్తున్నా నా కుటుంబ సభ్యుల గురించి మాట్లాడితే మట్టికి నాలుగు చీరు ఎవరైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు ఇంటికొస్తే మర్యాద ఇస్తాం ఇంటికొస్తే భోజనం పెడతాం ఒక కాఫీ ఇస్తాం అది కూడా తప్పేనా దానికి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాం ఒళ్ళు దగ్గర పెట్టుకో నా కొడుకు అతను ఇంజనీరింగ్ చదువుకుని మచిలీపట్ల ఒక ఇండస్ట్రీ పెట్టుకుని పది మందికి ఎంప్లాయ్మెంట్ కల్పించడానికి తను ప్రయత్నం చేస్తా ఉంటే ఇవాళ వాళ్ళని రాజకీయాల గురించి మాట్లాడతావా నీకులాగా గంజాయి వ్యాపారం నేను నా కొడుకును పంపలా నీకులాగా చూసిన ఆంబోలాగా రోడ్ల మీద వదిలేలా పిచ్చి పిచ్చి వాగుడు వాడితే తాట తీస్తాం గుర్తు పెట్టుకోండి